Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దీపావళి. సో మీరందరూ కూడా దీపావళిని చాలా బాగా జరుపుకునే ఉంటారని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ ఇయర్ దీపావళి నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను లక్ష్మీ పూజని అమ్మవారి ఫోటో ఫ్రేమ్ పెట్టుకొని చేసుకునేదాన్ని. బట్ ఈ ఇయర్ దీపావళికి అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. సో మీరు కూడా వీడియోని ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ ఇవాల్టి పూజ అంతా కూడా మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. ఇక పండుగ అంటే ఆల్మోస్ట్ అన్ని పనులు ముందు రోజే కంప్లీట్ చేసుకుంటాం కదా. సో నేను కూడా బంతి పూలు అన్నీ తెచ్చేసుకుని తోరణాలు ఇవన్నీ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ దివాళీ రోజైతే మార్నింగ్ ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. అంటే డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయాక లంచ్ విషయానికి వస్తే ఇవాళ స్వీట్కి గులాబ్ జామ్ చేశాను. అలాగే మా ఇంట్లో ఎవ్రీ ఫెస్టివల్కి మ్యాండేటరీగా చిత్రాన్నం ఆలు తాలింపు అయితే ఉంటుందండి. సో మా ఫేవరెట్ ఇది. సో ఇంకా మంచిగా లంచ్ చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ కొన్ని వస్తువులు కావాల్సితే బయటికి వెళ్ళి తీసుకొని వచ్చాం. సో ఆల్మోస్ట్ అన్ని వస్తువులు కూడా నేను ధనత్రయోదశి రోజు తెచ్చుకున్నానండి. అమ్మవారిని, గోమతి చక్రాలు, తామర గింజలు, గవ్వలు, గురువింజ గింజలు, శ్రీఫలం అండ్ చిట్టిగాజులు, వీటితో పాటు వన్ గ్రామ్ గోల్డ్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ధనత్రయోదశి రోజు తెచ్చుకుంటే మంచిదని చెప్పేసి ఆ రోజే తెచ్చుకున్నాను. ఇక అమ్మవారిని అలాగే ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారి ముందైతే అమర్చుకొని పూజ చేశాను. అండ్ లక్ష్మీ తామరవతితో అమ్మవారికి దీపం పెడితే చాలా మంచిదండి. ఇది మనకి ఏ పూజా సామాగ్రి స్టోర్స్లోనే కూడా దొరుకుతుంది. ఇంకా ఈవినింగ్ నేను రెడీ అయిపోయి పూజ చేసేసాను, చూసేయండి.
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే.
అలా అమ్మవారిని తీసుకెళ్ళి ఇంకా పూజ గదులు అయితే ఉంచానండి. సో అమ్మవారిని ఇలా మొదటిసారి తెచ్చుకుంటున్నాను కాబట్టి అభిషేకం కూడా చేద్దామనుకున్నాను. ఇప్పటి వరకు మా ఇంట్లో ఇలా ఫోటో ఫ్రేమ్స్ మాత్రమే ఉన్నాయండి. మొట్టమొదటిసారిగా నేను లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకున్నాను. సో అందుకోసమనేసి ఇంకా అమ్మవారికి అభిషేకం చేద్దామని చెప్పేసి ఇలా ఒక ట్రేలో తమలపాకు నుంచి తమలపాకు పైన పసుపు కుంకుమ వేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి అమ్మవారికి కూడా పసుపు కుంకుమ పువ్వులు పెట్టేసి ఇంకా పాలు నీళ్లు అలాగే పసుపు కుంకుమ గంధంతో అమ్మవారికి అయితే అభిషేకం చేసుకుందాం అనుకున్నానండి. So for the first time ఇలా విగ్రహం తెచ్చుకున్నాం కాబట్టి అమ్మవారికి అభిషేకం చేద్దామని కూడా అనుకున్నాను. ఇలా అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
మాత్రే నమః, శ్రీమాత్రే నమః.
ఇంకా తేవాలి దగ్గరికి చాలు అంతే.
శ్రీమాత్రే నమః.
అలా అభిషేకం పూర్తయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇక్కడ అమ్మవారిని అలంకరించడానికి అని చెప్పేసి పసుపు రాస్తున్నానండి పీటకి. పసుపు కానీ ఎర్రమట్టి కానీ ఆవు పేడ కానీ అలికి దానిపైన ముగ్గు వేసి అమ్మవారిని కూర్చోపెడితే చాలా మంచిది. సో నేనైతే ఇంకా పసుపు రాసి ఇలా లక్ష్మీ కుబేర ముగ్గు వేసానండి. సో మనం లక్ష్మీ పూజ చేసినప్పుడు లక్ష్మీ కుబేర ముగ్గు వేస్తే చాలా మంచిది. ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారనేసి చెప్తున్నాను. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఇక ముగ్గు పైన కూడా పసుపు కుంకుమ వేసి దానిపైన ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద కూడా కొంచెం అంతా పసుపు కుంకుమ వేసి ఆ బియ్యం పైన ఏదైనా కూడా ఒక చిన్నపాటి చెంబు, ఇత్తడి కానీ రాగిది కానీ లేకపోతే ఇంకా వెండిది ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. సో ఆ చెంబు పైన చెంబులో నీళ్లు వేసి పైన మనం తామర పువ్వు పెట్టి అమ్మవారిని పెట్టుకుంటే చాలా కలగా ఉంటుందండి. సో నేనైతే ఇలా రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి చుట్టూ అంతా కూడా చామంతి పువ్వులు పెట్టి ఇలా అష్టలక్ష్ముల్లాగా ఎనిమిది తమలపాకు ఉంచి సో ఇందులో దీపాలు కూడా పెడదాం అనుకున్నాను. బట్ ఆ వేడికి అంత తామర పువ్వు పాడవుతుందని చెప్పేసి మళ్ళీ పెట్టలేదు. ఇలా తామర పువ్వు ఉంచి ఆ తామర పువ్వులో లక్ష్మీదేవి అమ్మవారిని పెడితే చూడడానికి ఎంత కలగా అనిపించిందోనండి. అమ్మవారు ఇక్కడ తామర పువ్వు నుంచి వచ్చిందేమో అన్నంత బాగా అనిపించింది నాకు. ఇంకా అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గంధం కూడా పెట్టేసి అలాగే అమ్మవారికి ఏదైనా చిన్నది హారం లాంటిది తీసుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదండి, ఈ సైజులో దొరకలేదు. అందుకే ఇలా ఒత్తి పత్తి మాల వేసుకున్నాను. ఇలా చక్కగా అలంకరించిన తర్వాత ఇంకా అమ్మవారికి తెచ్చుకున్నాను కదండి గవ్వలు, గురువింజ గింజలు, ఇవన్నీ కూడా దేవుడి గదిలో ఇలా పెడితే ఎంత కల వచ్చిందో దేవుడి గదిలో. అలాగే అమ్మవారు అమావాస్య రోజున క్షీరసాగర మదనం నుంచి ఆవిర్భవిస్తుంది కాబట్టి అమ్మవారికి పాలతో నైవేద్యం చేసి పెడితే చాలా మంచిది. అందుకే నేను ఇంకా గోధుమ రవ్వతో పాల పాయసం చేశాను. ఇంకా పాలు కూడా నైవేద్యంగా పెట్టుకొని ఇంకా అష్టోత్తరం పూజ చేసుకున్నాను.
हरिवल्लभायै नमः। ॐ अशोकायै नमः।
अमृतायै नमः। ॐ दीप्तायै नमः। ॐ लोकशोकविनाशिन्यै नमः। ॐ धर्मनिलयायै नमः। ॐ करुणायै नमः। लोकमात्रे नमः। ॐ पद्मप्रियायै नमः। ॐ पद्महस्तायै नमः। ॐ पद्माक्ष्यै नमः। ॐ पद्मसुन्दर्यै नमः। ॐ पद्मोद्भवायै नमः। ॐ पद्ममुख्यै नमः। ॐ पद्मनाभप्रियायै नमः। ॐ रमायै नमः। ईश्वर्यै नमः। इति श्रीलक्ष्म्यष्टोत्तरशतनामावली समाप्तम्।
ఇంకా అలా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అష్టోత్తరం చెప్పుకున్న తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఈ పూజ నేను సిక్స్ ఓ క్లాక్కి మొదలు పెడితే అభిషేకం, అలంకరణ, అష్టోత్తరం, హారతి అన్నీ అయిపోయేపాటికి ఎయిట్ ఓ క్లాక్ అయింది. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అటు ఇటు వెళ్తున్నప్పుడు అంతా కూడా నేను దేవుడి గది వైపు చూస్తూనే ఉన్నాను. నాకు ఎంత కలగా అనిపించిందో. మెయిన్గా అమ్మవారిని అలా తామర పువ్వులు పెట్టడం, మళ్ళీ నేను తెచ్చుకున్నాను కదా ఇంకా ఇవన్నీ కూడా గవ్వలు ఇలాంటివన్నీ కూడా పెట్టడం వల్ల మంచి కలగా అనిపించింది దేవుడి గదంతా. ఇంకా మా తులసికోటను కూడా చూసేయండి. సో తులసికోట దగ్గర కూడా అమ్మవారిని ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. తులసికోట దగ్గర దీపం పెట్టక చాలా రోజులు అయిపోయింది. మళ్ళీ దీపావళి రోజునే పెట్టాను. మాకు తులసికోట బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఎక్కువ గాలి రావడం వల్ల నేను దీపం పెట్టంగానే కొండెక్కుతూ ఉంటుంది. అందుకే చాలా రోజులైంది దీపం పెట్టక. సో ఇవాళైతే దీపం పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇంకా మెయిన్ గుమ్మానికి కూడా ఇలా బంతి పువ్వులతో తోరణాలు కట్టాను. ఈ హ్యాంగింగ్స్ ఆల్రెడీ మీరు లాస్ట్ ఇయర్ కూడా చూసే ఉంటారు కదండి. సో ఈసారి అయితే తక్కువ హ్యాంగింగ్స్ పెట్టాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎవ్రీ ఇయర్ ఒకటే విధంగా ఎందుకు అని చెప్పేసి. సో ఈ హ్యాంగింగ్స్లో అంతా కూడా ఇలా వ్యాక్స్ దియాస్ పెట్టానండి. సో ఇవైతేనే సెట్ అయ్యాయి. ఇంకా వేరేవి కూడా పెట్టి చూసాను కానీ ఏవి సెట్ అవ్వనట్టు అనిపించింది. సో ఇవైతే వ్యాక్స్ క్యాండిల్సే పెట్టేశాను. సో ఇలా పెట్టంగానే మంచి లుక్ why look wise అయితే బాగుంటుందండి. కొంచెం యూనిక్గా కూడా అనిపిస్తుంది దియాస్ అంతా కూడాను. అండ్ ఈ ఇయర్ ముగ్గు కూడా భలే బాగా వచ్చిందండి. సో నాకు ఎక్కువ ముగ్గు వేసే టైం కూడా లేకుండా ఉండే.
ఇంకా ఇంట్లో పనులు చాలా ఉంటాయి కదా, ఒక్కదాన్నే అన్నీ మెయింటైన్ చేసుకోవాలంటే కష్టం కదా. సో ఇంట్లో పూజ పూజ పనులు చూసుకోవాలి, ప్రసాదం చూసుకోవాలి, నేను రెడీ అవ్వాలి. యాక్చువల్గా నేనైతే ఇంకా మంచిగా శారీ కట్టుకుని అలా రెడీ అవుదాం అనుకున్నాను. బట్ నేను అలా రెడీ అవుతుంటే ఇంకా పూజకు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి సింపుల్గా డ్రెస్ తీసుకున్నాను. సో ఆ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. అప్కమింగ్స్లో షార్ట్స్లో అయితే రిలీజ్ చేస్తానులేండి. ఇంకా ఇంటి బయట అంతా కూడా ఇలా దీపాలు పెట్టుకొని ఇంకా చక్కగా అలంకరించుకున్నాను. చూడ్డానికి మాత్రం భలే బ్రైట్నింగ్గా ఉంటుంది కదా దివాళీ ఫెస్టివల్. సో ముగ్గు కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. సో సింపుల్గా ఉన్నా కూడా చూడ్డానికి చాలా బాగుంది. ఇలా సింపుల్గా ముగ్గు వేసి ఇందులో ఉర్లి పెట్టి మళ్ళీ ఉర్లిలో కూడా పువ్వులన్నీ వేసి ఒక దీపం పెట్టాను. సో చూడ్డానికి లుక్ వైజ్ మాత్రం నాకు చాలా బాగా అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలా ఇంట్లో ఉంటే దేవుడి గదిని, బయట ఉంటే గుమ్మాన్ని చూసుకోవడమే సరిపోయింది నాకు. అంత బాగుందండి ఈ ఇయర్ దివాళీ అంతా కూడా నాకు. ఇంకా మా వాడేమో అందరూ క్రాకర్స్ కాలుస్తున్నారు, కిందకి వెళ్ళి మనం కూడా క్రాకర్స్ కాలుచుకుందామని చెప్తే ఇంకైతే కిందకి వెళ్ళామండి. ఇంక క్రాకర్స్ కాలుస్తూ అందరం కూడా మంచి ఫన్ టైంని స్పెండ్ చేసాం.
స్టార్ట్ అయింది పో.
కమలక్క, ఒక మగ్గు తీసుకురా వాటరు. ఎందుకంత భయం? నీట్గా పెట్టు. ఏ ఆగు. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి దీపావళి మరుసటి రోజునండి, అంటే మంగళవారం పొద్దున. ఇంకా సోమవారం రోజు రాత్రి పడుకోబోయే ముందు ఇంటికి దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టి ఇలా గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టేశాం. ఇంకా మళ్ళీ మంగళవారం రోజు పొద్దున్నే తెల్లవారుజామున లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇలా ఒక నిమ్మకాయని హాఫ్గా కట్ చేసుకొని కప్స్లో కానీ ఇలా ప్రమిదల్లో కానీ ఉప్పు వేసేసి ఒక దెబ్బకి కుంకుమ ఒక దెబ్బకి పసుపు పెట్టేసి గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టామంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గుతుందండి. అలాగే ఇంటికి దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టాలి అంటే రాత్రి సమయంలోనే కొట్టాలి. అండ్ ఇంకా ఇక్కడ ఇంటికి దిష్టి తీసేసి గుమ్మడికాయ కట్టాలి అనుకుంటే తెల్లవారుజామునే కట్టాలండి. సో ఇంట్లో పూజ చేసుకొని ఈ గుమ్మడికాయని కూడా ఇంట్లో పూజలో పెట్టి సో ఇంటికి దిష్టి తీసేసి ఇలా గుమ్మానికి కడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గుతుంది. అలాగే నరదృష్టి, నరఘోష అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. సో మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవ్వచ్చు అని చెప్పేసి ఇవాళ వ్లాగ్లో షేర్ చేశాను. సో ఇదండి మా ఇంటి దీపావళి పండుగ. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో ఒక చిన్న విషయం అయినా నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. So that's it for today అండి. ఇవాళ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching. Have a nice day.